Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులతో, ఒకటి నాలుగు పళ్ళలో కాను ఒకటి ఆరు పళ్ళలో ఉన్నటువంటి, అలానే ఫ్రెండ్స్ మరి మరీ ముఖ్యంగా ముర్రలతో ఉన్నటువంటి కిలారి కోడెలు అయితే మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్ మరి ఈ కోడెలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా దేవనకొండ మండలం పి కోటకొండ గ్రామం నుంచి మరి రైతు మన ఛానల్ పంపడం జరిగింది. మరి మరొకసారి కూడా చెప్తున్నా, ఒకటి నాలుగు పళ్ళలో కాను ఒకటి ఆరు పళ్ళలోనే, మరి ముఖ్యంగా ముర్రలతో ఉన్నాయట. అలానే మరి చూస్తున్నారు కదా కోడెలు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో ఫ్రెండ్స్. మరి అలానే వీటి రేట్ వచ్చేసి వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్, ఒక లక్ష అరవై వేలుగా చెప్తున్నారు. మరి ఈ రేట్ అయితే ఏం ఫిక్స్ కాదన్నారు. కోడెలను కానీ కోడెల యొక్క భరోసా చూశాక మరి రైతు సోదరులు నేరుగా లొకేషన్కి వెళ్తే ఖచ్చితంగా బేరం కూడా మాట్లాడుకోవచ్చు అన్నారు. ఫ్రెండ్స్ మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం మీకు స్క్రీన్ పైన రైతు నెంబర్ అని కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కు ఫోన్ చేసి రైతు దగ్గర మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మరి కొన్ని వివరాలు కూడా సంప్రదించవచ్చు. అలానే మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు కూడా మన ఛానల్ ద్వారా చూడాలంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.
చాలా.